IPL 17వ సీజన్ కోసం ఫ్రాంచైజీలు వ్యూహాలతో సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే కొత్త కెప్టెన్లను నియమిస్తున్నారు. అయితే అన్నింటికంటే ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ మార్పు పెద్ద దుమారమే రేపుతుంది. రికార్డు స్థాయిలో 5 ట్రోఫీలు అందించిన రోహిత్ శర్మను కాదని హార్దిక్ పాండ్యాకు బాధ్యతలు అప్పగించడం అందరినీ షాక్కు గురిచేసింది. రోహిత్ తర్వాత ముంబై ఇండియన్స్ సారథి రేసులో ఉన్న సీనియర్లకు కూడా ఇది రుచించడం లేదు. తాజాగా star batter mister 360 degree player Suryakumar Yadav తన ఇన్స్టాగ్రామ్ లో హార్ట్ బ్రేక్ ఎమోజీని పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ చూసిన ఫ్యాన్స్ పాండ్యాకు సారథ్యం అప్పగించడమే కారణమా, రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించడంపై సూర్య ఇలా స్పందించాడని కొందరు అభిమానులు విశ్వసించగా, ముంబై ఇండియన్స్ Suryakumar కు కెప్టెన్సీ ఇవ్వకపోవడంతో గుండె పగిలిందేమో అని భావిస్తున్నారు మరికొందరు. మొత్తానికైతే రోహిత్ శర్మను ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ నుంచి తప్పించడంతో సూర్య ఇలా రియాక్ట్ అయినట్లు తెలుస్తుంది. తాజాగా ముంబై ఇండియన్స్ తీసుకున్న నిర్ణయం సూర్య కూడా మింగుడు పడట్లేదని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ముంబై ఫ్రాంచైజీ ట్రేడింగ్ ద్వారా గుజరాత్ టైటాన్స్ నుంచి హార్దిక్ ను తిరిగి దక్కించుకుంది. దాంతో అప్పటి నుంచి రోహిత్ వారసుడు పాండ్యానేనని వార్తలు వినిపించాయి. దాంతో ఆ జట్టు star pacer Jasprit Bumrah silence post పెట్టిన విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు rohit sharma కెప్టెన్సీ నుంచి తప్పించి ఆ స్థానంలో హార్దిక్ కు కెప్టెన్సీ బాధ్యతలు అప్పజెప్పడంతో ఈసారి Suryakumar యాదవ్ హార్ట్ బ్రేక్ ఎమోజీని పెట్టడం చర్చనీయాంశంగా మారింది. అంటే Hardik pandya Mumbai Indians captain కావడం ఆ జట్టులోని ఆటగాళ్లకే నచ్చట్లేదా అంటూ మరికొంతమంది అభిమానులు వాపోతున్నారు.